శ్రీ చైతన్య విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్ సత్యసాయి జిల్లా ఉపాధ్యక్షులు శేషం మహేంద్ర డిమాండ్ చేశారు. స్థానిక కదిరి నియోజకవర్గంలోని శ్రీ చైతన్య విద్యా సంస్థలలో ప్రభుత్వ నిబంధనలను నిబంధనలకు విరుద్ధంగా విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే అడ్మిషన్లు స్టార్ట్ అయ్యాయని, ముందుగా చేరితే డిస్కౌంట్ ఉంటుందని తల్లిదండ్రులకు మొబైల్ ఫోన్ల ద్వారా వాళ్ళ ఇల్లు దగ్గరికి వెళ్లి అక్రమంగా అడ్మిషన్లు చేస్తున్నారు. అక్రమ అడ్మిషన్లు నియంత్రణ చేయడంలో విద్యాశాఖ అధికారులు విఫలమయ్యారు. శ్రీ చైతన్య విద్యా సంస్థల ఫీజులు పెంచాలంటూ డిస్టిక్ ఫీ రెగ్యులేషన్ కమిటీ అనుమతి తీసుకోవాలి, కానీ ఇష్టానుసారంగా ఐదు వేల నుండి రెండు లక్షల వరకు ఫీజు వసూలు చేస్తున్నారు అని ఆవేదన వ్యక్తం చేస్తారు. వెంటనే విద్యాధికారులు ప్రభుత్వ నిబంధనలు పాటించని శ్రీ చైతన్య పాఠశాలపై చర్యలు తీసుకోవాలని, లేకపోతే దశల వారీగా పోరాటాలను రూపొందిస్తామని తెలిపారు.
అక్రమ అడ్మిషన్లు చేస్తున్న శ్రీ చైతన్యపై వెంటనే We want We want ఓకేనా, బాగుందా?
చర్యలు తీసుకోవాలి. Justice! Justice!
ఈరోజు అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో అక్రమ అడ్మిషన్లు చేస్తారు. ఇంకా ప్రభుత్వం ఏర్ప ప్రభుత్వం నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ నిబంధనలు తుంగలో దొక్కి శ్రీ చైతన్య విద్యా సంస్థలు అక్రమ అడ్మిషన్లు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కాలేజీల ముందు, అన్ని స్కూళ్ళ ముందు ఇలా అక్రమ అడ్మిషన్లు చేస్తున్న ఏ విద్యా సంస్థ అయితే ప్రవర్తిస్తుందో ఆ విద్యా సంస్థ ముందు ధర్నా నిర్వహిస్తాం. ప్రధానంగా ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థ ముందర ధర్నా కార్యక్రమం నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రధానటువంటి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇక్కడ ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు ముందస్తు అడ్మిషన్లు చేసి విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు వసూలు చేస్తున్నారు. C batch, P batch, A batch అనే ముఖ్యం అనే నెపంతో విద్యార్థుల దగ్గర నుంచి వేలాది రూపాయలు వసూలు చేస్తున్నారు. దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా ఎంఈఓ గారికి కావచ్చు, డిఈఓ గారికి కావచ్చు, పలు దఫాలుగా వినతి పత్రాల రూపంలో, ధర్నాల రూపంలో తెలియజేసినా కూడా ఇంతవరకు కూడా కనీసం పట్టించుకోవాలని పట్టించుకోకుండా ఉన్నారు. దీనిపై ఇలాగే ప్రవర్తిస్తే డిఈఓ గారు కావచ్చు, ఎంఈఓ గారు కావచ్చు, వీరిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుండే చర్యలు తీసుకోకపోతే ఆర్జేడీ ఆఫీస్ ముందర ధర్నా పెట్టి ఆర్జేడీ ఆఫీస్ ధర్నా ఆర్జేడీ ఆఫీసు ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.